రెండవ మహాసభలు జూలై 30, 31వ తేదీన డోన్ పట్టణంలో ఘనంగా నిర్వహించడానికి డోన్ పట్టణ ప్రజానీకం పూర్తిగా సహకరించవలసిందిగా జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులతో ఆహ్వాన సంఘాన్ని గత నెలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహ్వాన సంఘం గౌరవాధ్యక్షులుగా ఉద్యమ నాయకుడు, ఎస్టీయు రాష్ట్ర మాజీ అధ్యక్షులు సన్మూర్తి గారు, ఈ మహాసభల అధ్యక్షుడిగా ఈ డోన్ పట్టణంలోనే అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి సొసైటీ చైర్మన్గా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా, సర్పంచ్, ఎద్దుపేట సర్పంచ్గా పనిచేసినటువంటి రామాంజనేయుల్ని ఈ మహాసభల ఆహ్వాన సంఘం అధ్యక్షుడిగా, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ Dhone municipal councillor, CPI party నాయకుడు, కార్మిక పక్షపాతి కమిటీ సుంకయ్య గారిని ఆహ్వాన సంఘం ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఈ టౌన్ పార్టీ కార్యదర్శి మోటా రాముడు గారు, అదేవిధంగా ఈ మహాసభల కోశాధికారులుగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రాధాకృష్ణ గారు, మండల పార్టీ కార్యదర్శి సుంకయ్య గారు, నారాయణ గారిని తో పాటు ఈ పట్టణంలో ఉన్నటువంటి విద్యా సంస్థల యజమానులు, అదేవిధంగా హాస్పిటల్ అధినేతలు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఈ మహాసభల ప్యాటర్న్స్గా గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన రాజేంద్రనాథ్ రెడ్డిని, ఇప్పుడు ఎమ్మెల్యేగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారిని, ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు అందరితో కలుపుకొని ఈ మహాసభల విజయవంతం కోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక ఉద్దేశం, ఈ జిల్లాలో సమగ్ర అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక నూతన పరిశ్రమల కోసం, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల సాధన కోసం, నూతన ప్రాజెక్టుల సాధన కోసం, విద్యా వైద్య రంగాల్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి మెడికల్ ఈ హాస్పిటల్ని అనేక వసతులు కల్పించి పేద ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పించేందుకోసం, ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం, ఇలాంటి అనేక సమస్యల పరిష్కారం కోసం జూలై 30, 31 తేదీ జరగబోయేటువంటి మహాసభలు వేదిక కానున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ డోన్ పట్టణ ప్రజానికం ఉద్యమాలకి, ఎన్నో పోరాటాలకి నాయకత్వం వహించి ఎన్నో ఒడిదుడుకులకి, ఈరోజు కరోనా సమయంలో కానీ, లేదా అంతకన్నా ముందు ఉన్నటువంటి కర్నూలు వరదలలో కానీ, లేదా ఎవరు ఏ ప్రాంతానికి వచ్చినటువంటి ఆపదల్లో ఉన్నా డోన్ పట్టణ పుర ప్రముఖులకు ఆదుకోవడానికి మంచి ఆతిథ్యం ఇవ్వడానికి ఒక వేదిక. కాబట్టి డోన్లో జరగబోయేటువంటి జిల్లా మహాసభలకి 29 మండలాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ దాదాపు 3000 మంది పార్టీ సభ్యుల్ని ఇక్కడ సమీకరించి ఈ డోన్లో మరింతగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం చర్చించేందుకు డోన్ వేదిక కానుంది. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా డోన్ ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం. దీనికి ఆర్థికంగా అదేవిధంగా వాళ్ళ ఏ చేదోడుగా పోలీసు కానీ, ప్రెస్ కానీ, లేదంటే ఏ చిన్న సమస్య వసతులకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఇవన్నీ కూడా కల్పించే దానికోసం డోన్ ప్రజానికం మాకు అవకాశం, కమ్యూనిస్ట్ పార్టీకి అవకాశం కల్పించాలని చెప్పేసి పత్రికా మీడియా పరంగా కానీ ఈ మహాసభల విజయవంతం కోసం తమ వంతుగా సహాయ సహకారాలు అందించాల్సిందిగా మరొకసారి డోన్ ప్రజానికానికి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, విద్యా సంస్థల అధినేతలకి, హాస్పిటల్ అధినేతలకి, అన్ని వర్గాల ప్రజానికం చేదోడుతో ఈ మహాసభల నిర్వహణకి ఖచ్చితంగా కృషి చేయవలసిందిగా, దానికి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
పత్రికా మిత్రులందరూ కూడా నమస్కారము. భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా మరి రెండవ మహాసభలో జూలై 30, 31 తారీఖుల్లో డోన్ పట్టణంలో జరుగుతున్నటువంటి సందర్భంగా గత నెలలోనే 20, 21 ఆ ప్రాంతాల్లో మరి ఆహ్వాన సంఘం సన్నాహక సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డోన్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులతో పాటు జిల్లాలోని ప్రధానమైనటువంటి ప్రముఖులతో, అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించినటువంటి మరి అధ్యాపకులు, న్యాయవాదులు, మరి ప్రముఖ వ్యాపారవేత్తలు, అదేవిధంగా ప్రముఖమైనటువంటి వివిధ విద్యా సంస్థలు, వీరందరితో కూడినటువంటి ప్రముఖులతో కూడినటువంటి ఆహ్వాన సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాసభల ఆహ్వాన సంఘం ఏర్పాటైన తర్వాత మరి ఒక పెద్ద ఎత్తున కరపత్రాన్ని కూడా, మహాసభల ఆహ్వాన సంఘాన్ని కరపత్రాన్ని కూడా మరి ప్రింట్ చేసి రోజు రిలీజ్ చేయడం జరిగింది. మరి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ డోన్ పట్టణంలో జరుగుతున్న మహాసభకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఈ డోన్ ప్రాంతంలో కరుడుగట్టిన పెత్తందారీతనానికి వ్యతిరేకంగా, భూస్వామ్య పెత్తందారీతనానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో పేద ప్రజలను విముక్తి చేసి, అదేవిధంగా వందల ఎకరాల భూములను పేదలకు పంపిణీ చేసినటువంటి ఘన చరిత్ర ఉంది. ఈ ప్రాంతంలో సమగ్ర అభివృద్ధి కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యర్థులతో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూనే మరి కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి పార్టీగా రూపుదిద్దుకున్నది. మరి దీని వెనక, ఈ ఉద్యమము బలపడడానికి వెనక అనేక మంది మా పార్టీకి సంబంధించినటువంటి అమరవీరులు కమ్రేడ్ నక్కిరామన్న, గోవింద్, చిన్న గోవిందు, అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి మల్యాల రామచంద్రుడు, బలరాముడు, మరి పెద్దిరాజు, సంజీవ్ గాంధీ లాంటి అనేక మంది కూడా ఈ ప్రాంత ప్రజల స్వేచ్ఛ కోసం తమ ప్రాణాలను తృణప్రాయణంగా అర్పించడం జరిగింది. మరి వారి యొక్క త్యాగాల పునాదులతో మరి ఈ ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సమస్యలపైన ఒక అప్రతిహతంగా నిరంతరం కూడా మరి ప్రజా సమస్యలపైన పోరాటం నిర్వహిస్తూ ఉంది. పాలక వర్గాలు చేస్తున్నటువంటి వారి యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ, వారి యొక్క అవినీతి కార్యక్రమాలను ప్రశ్నిస్తూ ప్రజలకి అండగా నిలబడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా మహాసభలకి ఈ డోన్ పట్టణంలో ప్రాతిథ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా డోన్ పట్టణ ప్రజలకు కూడా మరి వారి యొక్క ఉదారమైనటువంటి మనస్తత్వంతో ఇప్పటి వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి అనేక పోరాటాలకు వారు వెన్నుదన్నుగా నిలబడ్డారు. మరి ఈ సందర్భంగా ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ప్రజల ఆపత్కాలంలో మరి కర్నూలు జిల్లాలో 2009లో కర్నూలులో జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి వరదల సందర్భం కూడా పెద్ద ఎత్తున ఆదరించినటువంటి ఘనత, ప్రజల్ని ఆదరించినటువంటి ఘనత మరి ఈ డోన్ పట్టణ ప్రజలకి కూడా దక్కింది. మరి ఇలాంటి ఒక మంచి సహృదయం కలిగినటువంటి ప్రజలు ఉన్నటువంటి, ప్రముఖులు ఉన్నటువంటి ఈ నంద్యాల జిల్లా మహాసభలకు ఆహ్వాన సంఘానికి ఆతిథ్యం ఇచ్చేందుకు మరి రానున్నటువంటి కాలంలో ప్రముఖులందరూ కూడా మరి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజల తరపున రానున్నటువంటి కాలంలో ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన పాలక వర్గాలను ప్రశ్నించేదానికి, ప్రజల ప్రయోజనాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు నిర్వహించేందుకు మరి వారి సంపూర్ణ సహకారాన్ని సందర్భంగా మేము అర్థిస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్రంలో అధికారం ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలు ముగిసింది, 12వ సంవత్సరంలో అడుగుపెట్టింది. మరి ఈ యొక్క 11 సంవత్సరాల కాల పరిపాలనలో వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను విస్మరించారు. అనేక ప్రజా వ్యతిరేక విధానాల్ని అమలు చేస్తూ ఉన్నారు. భారత ప్రజల మధ్య మరి సున్నితమైనటువంటి మత విద్వేషాలతో రెచ్చగొడతా ఉన్నారు. ప్రజా సమస్యలు గాలికి పోతా ఉన్నాయి. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. బలహీన వర్గాల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పెద్ద ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతమవుతూ ఉంది. ప్రజల పేదరికం పెరిగిపోయింది. ధనవంతులు మరింత కార్పొరేట్ సంస్థల అంతర్జాతీయ స్థాయిలో కార్పొరేట్ వ్యాపారులు ఈ దేశాన్ని దోచుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకే సిపిఐ ఈ విధానాలపైన పోరాటం చేసేందుకు ఈ మహాసభల్లో కూడా చర్చిస్తాం. అదేవిధంగా దీనికి అంటగాయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విధానాలపైన కూడా ఈ 12 నెలల కాలంలో సంవత్సరం గడిచినటువంటి సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలపైన కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకి ఏ మేరకి ప్రజలకి సమస్యలు పరిష్కారమయ్యాయి, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ మేరకు అమలవుతూ ఉన్నాయి, వారి యొక్క పరిపాలన నిజంగా వారు ఇచ్చినటువంటి వాగ్దానాలకు అనుగుణంగా పరిపాలన చేస్తుందా, దాని ఫలితాలు ఏమిటనేటివి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఈ యొక్క చర్చించబోతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ జిల్లాలో జిల్లా ఏర్పడిన తర్వాత ఈరోజు ఇక్కడ రెండో మహాసభలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం వెనకబడినటువంటి డోన్ ప్రాంతంలో నిరంతరం కూడా కరువు కాటకాలు నిరంతరం కూడా పట్టి పీడిస్తూ ఉన్నాయి. మరి పెద్ద సంఖ్యలో వలసలు వెళ్తూ ఉన్నారు. మరి మన సహజ సిద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నదీ జలాలు వాటిని ఈ నంద్యాల జిల్లాలో వాటిని పారించేందుకు, ఆ జలాలను సద్వినియోగం చేసుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి అనేక కార్యక్రమాలను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇలాంటి వీటిపైన కూడా చంద్రబాబు నాయుడు స్పందించడం లేదు. ఈరోజు ఇక్కడ ఈ నంద్యాల జిల్లా సమగ్రంగా అభివృద్ధి కావాలంటే సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలి. ఇక్కడ హంద్రీ నివా ద్వారా ప్రాజెక్టులకి అనే చెరువులను నింపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలి. మరి వేదవతి ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా నంద్యాల డోన్ ప్రాంతంతో పాటు బనగానపల్లె వరకు కూడా నీరు పోయేటువంటి అవకాశం ఉంది. గుండ్రేవుల రిజర్వాయర్ ద్వారా మరి రెండు కర్నూలు, కడప, అదేవిధంగా ఉమ్మడి ఈ రెండు జిల్లాలకు కూడా నీటికి ఉపయోగపడేటువంటి సార్థకత చేరుకునేటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఆ విధంగా అనేక ఎత్తిపోతల పథకాల్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా సాగునీరు అందించేందుకు, శాశ్వతంగా కరువుని పారదోలేందుకు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల వేదికగా చర్చించి ఒక భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందిస్తున్నటువంటి ఈ యొక్క మహాసభల జయప్రదం కోసం ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డోన్ పట్టణ ప్రజలందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మరి వారు తమ సంపూర్ణ సహకారం అందజేసి 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ మహాసభలను జయప్రదం చేయడానికి వారి యొక్క పూర్తి సహకారాన్ని సందర్భంగా కోరుతూ ఈ జయప్రదం కోసం వారి సహకారాన్ని మేము మరి అభ్యర్థిస్తూ ఉన్నాం.
నంద్యాల జిల్లా రెండవ మహాసభ dhone పట్టణంలోనే జరుగుతూ ఉంది. ఈ మహాసభలకు ఈ పట్టణ ప్రజలంతా మహాసభలకు సహాయ సహకారాలు అందించి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అదేవిధంగా నిరుద్యోగుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అందుకోసమే ఈ పట్టణంలోనే, ఈ మండలంలోనే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అధిగమించి రేపు జరగబోయే జిల్లా మహాసభలో భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని రూపొందించి పేదల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని, అందుకోసమే dhone మండలంలో జరుగుతున్నటువంటి ఈ మహాసభలకు ప్రజలు సహాయ సహకారాలు అందించి ఈ మహాసభలు జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.